మరో నలభై ఎనిమిది గంటలలో తుఫానుంటుంది. జాలర్లు ఎవరూ సముద్రంలోకి వేటకు వెళ్ళరాదు. అంతా దయచేసి మీ కొరకు ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రానికి వెళ్ళండి. మైకులో చెబుతున్న ప్రకటనలను వింటున్నాడు పీటర్. పీటర్ వాళ్ళ నాన్న జాలరి. అప్పటికీ ముసురు పట్టి కుండపోతగా వర్షం కురవడం మొదలయ్యి మూడు రోజులవుతుంది. పీటర్, ఏంటి ఆలోచిస్తున్నావు? లే, లేచి కాస్త సామాన్లు సర్దడంలో సహాయం చెయ్యి. నాన్న అరుపుతో ఈ లోకంలోకి వచ్చాడు పీటర్. అమ్మా నాన్నలతో కలిసి మోయగలిగినన్ని సామాన్లు మూటకట్టుకుని త్వర త్వరగా పునరావాస కేంద్రానికి చేరుకున్నారు. అనుకున్నట్లుగానే తుఫాను బీభత్సాన్ని సృష్టించింది. నాలుగు రోజులు పునరావాస కేంద్రంలోనే గడిపిన పీటర్ కుటుంబం తుఫాను తగ్గుముఖం పట్టగానే ఆతురతగా ఇల్లు చేరుకున్నారు. తుఫాను దెబ్బకు పీటర్ వాళ్ళ ఇల్లు కాస్త నామరూపాలు లేకుండా పోయింది. ఇంటి కప్పు కూలిపోయింది. తలుపులు కిటికీలు ఊడిపోయాయి. ఇంట్లో ఉంచిన సామానంతా చిందరవందరగా పడి ఉన్నాయి. ఆ పరిస్థితి చూసిన పీటర్కు ఏడుపు ఆగలేదు. తేరుకున్న నాన్న, సరే అయ్యిందేదో అయిపోయింది, పీటర్ నీవు బడికి వెళ్ళు, నేను అమ్మ ఇల్లంతా సరిచేస్తాంలే అన్నాడు. పీటర్ బడికి వచ్చాడు. కానీ మనసంతా ఇంటి మీదే ఉంది. అమ్మా నాన్నలకు ఇంటిని శుభ్రం చేయడంలో సహాయపడి ఉంటే బాగుండేది కదా, ఇలా ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఏయ్ పీటర్, ఏంటి అపరధ్యానం, ఏం ఆలోచిస్తున్నావు? పీటర్ను గమనించిన ఉపాధ్యాయుడు అడిగాడు. వెంటనే పీటర్ తన ఇంటి పరిస్థితిని వివరించాడు. అంతేకాదు, మీరు అనుమతిస్తే వెళ్ళి అమ్మానాన్నలకు సహాయం చేస్తాను అన్నాడు. మంచి నిర్ణయం పీటర్, తప్పకుండా ఇంటికి వెళ్ళి సహాయం చెయ్యి. ఇప్పుడు నీ అవసరం అమ్మానాన్నలకు ఎంతైనా ఉంది అంటూ ప్రోత్సహించాడు ఉపాధ్యాయుడు. అంతే, పీటర్ మనసు తేలికపడింది. పరుగున ఇంటికి వచ్చి ఇల్లు శుభ్రం చేయడంలో అమ్మానాన్నలకు సహాయపడ్డాడు. అంతా కలిసి ఆ సాయంత్రానికల్లా ఇంటిని మామూలు స్థితికి తీసుకొచ్చారు. పిల్లలు, పీటర్ వాళ్ళ నాన్న ఏం పనిచేస్తాడు? తుఫాను వచ్చినప్పుడు ఏం జరుగుతుంది? పీ పీటర్ బడి నుండి ఎందుకు పరుగున ఇంటికి వెళ్ళాడు? అమ్మా నాన్నలకు పీటర్ ఎందుకు సహాయం చేయాలనుకున్నాడు? నీకు సహాయం చేసే వారికి ఏ విధంగా కృతజ్ఞతలు తెలియచేస్తావు? మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేస్తారు కదూ. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.